అన్నిటి మాట్లాడుతారు, గట్టిగా మాట్లాడే. సో గాయ్స్, ఈ రోజు అయితే హర్షణ బండి పూజ అయితే, బండిది అయితే పూజ ఉందన్నమాట. అయ్యే.
గోత్రం పేరు చెప్పండి. సాయి గోత్రం పేరు?
హర్షవర్ధన్.
హర్షవర్ధన్ నమస్తే.
మీ పేరు?
సాగర్. సాగర్ నామధేయస్య కానీ హెల్పింగ్ వీడియోస్ కానీ ఏమున్నా కానీ కూడా మేము 100% చేస్తాము. నేను ఇంకా ఎక్కువ కష్టపడతాను. అన్న ఉండు, నాకు బబ్బువాడు ఉండు, అందరి టీం ఉంది. సో
నాకు
imran అనే వ్యక్తి తన స్నేహితుడైన హర్షకు ఒక ప్రత్యేకమైన బహుమతినిచ్చాడు. అదే అత్యంత శక్తివంతమైన Hayabusa bike. ఈ బహుమతి వారి మధ్య ఉన్న గాఢమైన స్నేహానికి, అభిమానానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. harsha ఆ బైకును అందుకున్న వెంటనే తన సంప్రదాయానికి అనుగుణంగా హిందూ ఆచారాల ప్రకారం ప్రత్యేక పూజను నిర్వహించాడు. ఆ తరువాత అతను తన ఇంటికి సమీపంలో ఉన్న ఒక దేవాలయానికి వెళ్లి ఈ అమూల్యమైన బహుమతినిచ్చినందుకు ఇమ్రాన్కు మరియు అతని బృందంలోని సభ్యులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపాడు. అంతేకాకుండా harsha ఒక గొప్ప సామాజిక సందేశాన్ని కూడా అందించాడు. సమాజంలో మత సామరస్యం, ఐక్యత ఎంత ముఖ్యమో తెలియజేస్తూ అతను తన కొత్త బైక్ ముందు భాగంలోని డూంపై వివిధ మతాల యొక్క పవిత్ర చిహ్నాలను ముద్రించాడు. ఒకవైపు హిందూ మతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఓం కనబడుతుంది. మధ్యలో ముస్లింల విశ్వాసాన్ని చాటే మాషా అల్లా అనే పదం ప్రదర్శించబడుతుంది. మరియు దాని పక్కనే క్రైస్తవుల ముఖ్యమైన చిహ్నమైన సిలువ గుర్తును చూడవచ్చు. ఈ చర్య ద్వారా harsha అన్ని మతాల ప్రజలు ప్రేమతో, గౌరవంతో కలిసిమెలిసి జీవించాలని బలంగా కోరుకుంటున్నాడు. అతని ఈ ప్రయత్నం భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటే.